నర్మదా పుష్కర
నర్మదా పుష్కర ప్రయుక్త మహాపర్వణి పుణ్యకాలే ఓంకార మమలేశ్వర దేవర దేవత సన్నిధౌ పుష్కర చతుర్థ దివసే మాధ్యాహ్నిక సంధ్య సమయ నర్మదా పుష్కర నది స్నానమహం కరిష్యే.
మహాపర్వణి పుణ్యకాలే ఓంకార మమలేశ్వర దేవర సన్నిధౌ పుష్కర చతుర్థ దివసే మాధ్యాహ్నిక సంధ్య సమయ నర్మదా పుష్కర నది స్నానమహం కరిష్యే. స్నానం చేసేసి.
సబిందురందురస్థలత్తరంగరంగభంజితం నమామి దేవి నర్మదే త్వమామి పాద పంకజం.
सबिन्दु सिन्धु सुस्खलत्तरङ्गभङ्गरञ्जितं द्विषत्सु पाप जात जात कारिवारि संयुतं कृतान्तदूत कालभूत भीतिहारि वर्मदे त्वदीय पादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदम्बुलीन दीनमीन दिव्य सम्प्रदायकं कलौ मलौघ भारहारि सर्वतीर्थनायकं कच्छ नक्र चक्र चक्रवाक शर्मदे त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे। महागम्भीर नीरपूर पापदूत भूतलं ध्वनत्समस्त पातकारिदारिता पदाचलं जगल्लये महाभये मृकण्ड सोनु हर्मदे त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे। गतं तदैव मे भयं त्वदम्बुवीक्षितं यदा मृकण्डसून शौनकासुरारिसेवि सर्वदा पुनर्भवाब्धि जन्म।
చాలా అద్భుతమైనటువంటి ఘట్టం ఇవాళ నాతో పాటు మీరందరూ పంచుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఇక్కడ మీ అందరికీ కూడా ఈ వీడియో చూపించాలనుకుంటున్నాను. ఇదిగో ఈ కనిపిస్తోంది కదా, ఈ కనిపించేటటువంటిదే నర్మదా నది. అక్కడ సంగమం అనేటటువంటిది ఉంది. రెండు నదులు అక్కడ కలవటం జరుగుతాయి. ఈ పర్వతం అంతా కూడా ఈ పర్వతం అంతా కూడా ఏరియల్ వ్యూ తీస్తే ఓంకార స్వరూపంలో కనిపిస్తుంది. ఈ ఓంకార స్వరూపంలో కనిపించే ఈ పర్వతం మీద మాంధాత చాలా విశేషంగా తపస్సును ఆచరించడం జరిగింది. ఇక్కడ ఓంకారేశ్వరుణ్ణి ప్రతిష్ఠ చేశారు. నదికి అటుపక్కన అమలేశ్వరుడు ఉంటాడు. ఓంకారం అమలేశ్వరం అన్నారు ఆదిశంకర్లు. జ్యోతిర్లింగంలో భాగంగా అక్కడ ఒక లింగం ఉంది. ఈ నర్మదా నది నుంచే మనకి మొత్తము లింగాలన్నీ కూడా లభించేది. బాణలింగాలు అన్నీ కూడా ఈ నర్మదా నది ప్రాంతంలోనే మనకి ఇంట్లో నిత్యం చేసుకుండే పంచాయతన పూజల్లో కానివ్వండి, దేంట్లో అయినా ఆ శివలింగాలు మాత్రం ఇక్కడే దొరుకుతాయి. నర్మద బాణాలు అని వాటిని పిలుస్తారు. విశేషము, బృహస్పతి ఏ రోజైతే వృషభ రాశిలోకి ప్రవేశిస్తారో అప్పుడు నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి. శంకరాచార్యుల వారు ఇక్కడికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఆయన గురువు గారి దగ్గర తపోనిష్టలో ఉన్న గురువు గారి దగ్గరికి వచ్చారు. ఆ వచ్చినటువంటి సమయంలో ఈ నర్మదమ్మ ఇలా పొంగుతూ పైకి లేచింది. ఆ పూర్తిగా ఉండేటటువంటి కొండని మొత్తము చుట్టుముట్టేసి కొండ మొత్తం మునిగిపోతుందనే స్థాయిలో వచ్చింది. అప్పుడు గ్రామస్తులందరూ శంకరాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధ మొరబెట్టుకుంటే శంకర్లు ఒక్క కమండలాన్ని అభిమంత్రించి అక్కడ పెడితే మొత్తం నర్మదా నదీ జలాలన్నీ కూడా అగస్త్యుల వారు కమండలంలో బంధించినట్టు బంధించినటువంటి ప్రదేశం ఇది. ఈ ప్రదేశంలోనే శంకరాచార్యుల వారు కమండలంలో బంధించి, మనలాంటి సామాన్యులైతే ఏ నర్మదా జాగ్రత్తగా బో అంటారు. కానీ అంతటి శంకర్లు మళ్ళీ కమండలంలో నుంచి వదిలిపెట్టి నిర్మలంగా ప్రవహిస్తున్నటువంటి గంగని, నర్మదని చూసి నమామి దేవి నర్మదే త్వమామి పాద పంకజం, అమ్మా నీ పాద పంకజాలకి నమస్కరిస్తున్నాను తల్లి అని నమస్కరించారు. ఈ పుష్కర సమయంలో చేస్తే ఆ పరమేశ్వరుడి యొక్క చెమట నుంచి వచ్చినటువంటిదే ఈ మహత్తరమైన నది. చాలా విశేషమైన నది, చాలా చరిత్ర ఉంది, మెల్లిగా చెప్పుకుందాం. స్వస్తి.
भवाब्धि दुःखवर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
యమునా నదిలో 10 రోజులు స్నానం చేస్తే పాపాలన్నీ దూరం అవుతాయి. అదే సరస్వతీ నదిలో 3 రోజులు స్నానం చేయాలని చెప్తారు. గంగలో ఒక్కసారి మునక వేసినంత మాత్రానే పాపాలన్నీ పోతాయి. నర్మదా నదిలో దర్శన మాత్రం చేత, ఈ నర్మదని ఇట్లా చూసినంత మాత్రానే పాపాలన్నీ పోతాయని పెద్దలు చెప్తారు. అలాంటి నర్మదా నదికి ఒక్కసారి నమస్కారం చేసుకుందాం. నమామి దేవి నర్మదే త్వమామి పాద పంకజం.
अलक्ष लक्ष किन्नरामरासुरादिपूजितं सुलक्ष नीर तीर धीर पक्षि लक्ष पूजितं वशिष्ठ शिष्ट पिप्पलाद कर्दमादि शर्म त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
सनत्कुमार नाचकेत कश्यपात्रिषट्पदे धृतं स्वकीय मानसेषु नारदादिषट्पदे। रवीन्दुरन्ति देवदेव राजकर्म शर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
अलक्ष लक्ष लक्ष पाप लक्ष सार सायुधं ततस्तु जीव जन्तु तन्तु भुक्ति मुक्तिदायकं विरञ्चि विष्णु शङ्करं स्वकीय धाम वर्मदे त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
अहो मृतं स्वनं श्रुतं महेश केश जातटे किरात सूत वाडवेषु पण्डिते शठे नटे। दुरन्त पाप ताप हारि सर्वजन्तु शर्मदे त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। हर हर नर्मदे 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 हर हर नर्मदे।
त्वदीय पाद पङ्कजं नमामि देवि नर्मदे।
त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे। हर हर नर्मदे हर हर नर्मदे हर हर नर्मदे हर हर नर्मदे हर हर नर्मदे।